Sri Guru Charitra నలభై నాలుగవ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నామధారకుడు నమస్కారం చేసి, స్వామి, మీ గురుని లీలలన్నింటినీ ఒక్కొక్కటి వివరించండి అని అడిగాడు సిద్ధయోగిని. శ్రీ గురుని లీలలు చెప్పమంటే అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్తున్నాడు. శ్రీ గురుని సేవలో ఎంతోమంది తరించారు. వాళ్ళ సేవకుల్లో ఒకడు తంతుకుడు అనే ఒక సాలివాడు ఉండేవాడు. అతను రోజు ఏం చేసేవాడంటే ఇంటి పనులన్నీ చేసేసుకొని అతని ఇంటి పనులు మఠానికి వచ్చి మఠం ముందున్నటువంటి మొత్తం ఈ తుక్కంతా ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టేవాడు. ఆ తర్వాత అతను శ్రీగురునికి దూరం నుంచే సాష్టాంగ నమస్కారం చేసుకుని రోజు వెళుతూ ఉండేవాడు. ఒక సంవత్సరం శివరాత్రికని అతని బంధువులందరూ కూడా శ్రీశైలం వెళుతూ అతన్ని కూడా రమ్మన్నారు. రమ్మంటే అతనేమన్నాడు, ఓరి వెర్రివాళ్ళారా, శ్రీశైలం ఎక్కడో ఉందనుకొని కాశీకి కాళ్ళీడ్చుకుంటూ అంత దూరం వెళ్ళిపోవడం ఎందుకు? శ్రీగురుని మఠానికి మించినటువంటి శ్రీశైలం వేరే ఎక్కడైనా ఉంటుందా? శ్రీగురుడు కాకుండా వేరే మల్లికార్జునుడు ఇంకొకడు ఉంటాడా? నేను ఆయనకు ఆయన్ని కానీ ఆయన మఠాన్ని కానీ నేను విడిచి వేరెక్కడికి రాను అని అన్నాడు. అతన్ని ఏమీ తెలియనటువంటి మూర్ఖుడని వాళ్ళందరూ కూడా పరిహాసం చేసుకొని నవ్వుకొని వాళ్ళందరూ కూడా యాత్రకు వెళ్ళిపోయారు ఈయన్ని వదిలేసి. అప్పుడు అక్కడ వాళ్ళందరినీ కూడా అతను ఏం చేశాడు, ఏమీ అనుకోకుండా వాళ్ళందరినీ సాగనంపి గురుసేవ ముఖ్యం అనుకున్నాడు. అందువలన గురుసేవ చేయడానికి మఠానికి చేరుకున్నాడు. స్వామి అతన్ని పలకరించి, నాయనా, మీ వాళ్ళందరూ శ్రీశైలం యాత్రకు పోతుంటే నువ్వు ఒక్కడివే వెళ్లకుండా ఉండిపోయావేంటి అని అడిగాడు. అప్పుడు తంతకుడు ఎంతో వినయంగా చేతులు కట్టుకుని, మహాత్మా, మా వాళ్ళందరూ మూర్ఖత్వం వలన ఈ క్షేత్రంలో ఉన్న అక్కడ ఆ శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి ఒక రాయిని చూడడానికి వెళ్ళారు, కానీ మీ పాదాలలోని క్షేత్రం ఏముంది అని చెప్పేసి నమస్కారం చేసి తన నిత్య సేవకు ఉపక్రమించాడు. తర్వాత శివరాత్రి వచ్చేసింది. శివరాత్రి వస్తే తంతుకుడు ఏం చేశాడు, ఆ రోజు ఉపవాసం ఉన్నాడు. ఉండదలిచి మధ్యాహ్నం సంగమానికి వెళ్ళాడు, నమస్కారం చేశాడు, స్నానం చేశాడు. తర్వాత అక్కడ అనుష్ఠానానికి వచ్చి ఉన్నటువంటి శ్రీగురుడు, అక్కడికి రోజు గురువుగారు వస్తారు కదా, దత్తాత్రేయ స్వామి నృసింహ సరస్వతి స్వాముల వారు, అతనికి నమస్కారం చేసి ఒక పక్కగా ఆయన వద్ద కూర్చున్నాడు.
కొంచెం సేపు అయ్యేసరికి స్వామికి అతని మీద దయ కలిగింది. ఏమిరా, మీ ఇంట్లో వాళ్ళందరూ మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వెళ్తే నువ్వు ఇంట్లో పాపం నువ్వు ఒక్కడవే ఉన్నావు కాబోలు, నీవు ఇదివరకు ఎప్పుడైనా సరే శ్రీశైలం వెళ్ళావా లేదా అని అడిగారు. తంతుకుడు ఏమన్నాడు? స్వామి, ఏలినవారి పాదాలు తప్ప మీ పాదాలు తప్ప నాకు ఇంకేమీ ఎరుగను స్వామి. ఎంత భక్తి చూడండి. తీర్థయాత్రలన్నీ నాకు మీ పాదసేవలోనే ఉన్నాయి అని దృఢమైన విశ్వాసంతో బదులు చెప్పాడు. బదులు చెప్తే ఆ రోజు అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఒక ఉత్సవం జరుగుతోంది. నీవెప్పుడూ చూడలేదు కదా, నువ్వు కూడా వెళ్తే బాగుండేది అని శ్రీ గురుదేవులు ఆయనతో అంటాడు తంతకుడితో. అనేసరికి అతను, స్వామి నాకు దాని మీద అంత ప్రీతి లేదు, ఆ ఉత్సవం మీద లేదు, అక్కడికి వెళ్ళాలని లేదు స్వామి. అయినా మీరు అంతగా చెప్తున్నారు కనుక ఎప్పుడైనా మీరు చూపిస్తే చూడాలనుంది అని అంటాడు. శ్రీగురుడి అతని మనోనిశ్చయానికి బాబోయ్ భక్తి ఎంత ఉంది, తనను తప్ప తన పాదాలు తప్ప తన తాను ఉండేటటువంటి గాణగాపుర క్షేత్రం తప్ప ఏమాత్రం మనస్సు చలించలేదు. కానీ మనం భక్తులందరం గాణగాపురం వెళ్తాం, ఆ పక్కనున్న అక్కలకోటకి వెళ్దామా, లేకపోతే తుల్జాపూర్ వెళ్దామా, పండ్రీపూర్ వెళ్దామా, ఇలా తిరుగుతూ ఉంటాం. మనం ఒక్కటే ఉండాలి, స్థిరమైనటువంటి గాణగాపురం వెళ్ళేవారు గాణగాపురమే వెళ్ళాలి. దత్తాత్రేయ స్వామి వారిని దర్శనం చేసుకోవాలా, గురువు సేవ చేసుకోవాలా, మళ్ళీ తిరిగి ఇంటికి రావాలా. ఈ విధానం మంచిదనమాట. అప్పుడు శ్రీగురుడు అతని మనోనిశ్చయానికి అబ్బురపడి అతన్ని ప్రేమగా, అప్పుడే గురుప్రేమ వస్తుంది, అప్పుడు దగ్గరకు పిలిచి, నువ్వే నా నిజమైన భక్తుడు కనుక నీకు ఇప్పుడే నేను శ్రీశైల దర్శనం లభిస్తుంది నీకు, నీవు ఈ మా పాదుకలను గట్టిగా పట్టుకో, కళ్ళు మూసుకో అని ఆదేశించారు. అప్పుడు అతను ఏం చేశాడు? చిత్తమని చెప్పి అలాగే చేశాడు. అప్పుడు శ్రీగురుడు అతన్ని క్షణకాలంలో శ్రీశైలంలోని పాతాళగంగ ఒడ్డుకి తీసుకెళ్ళిపోయారు. చేర్చి అతన్ని కళ్ళు తెరవమని చెప్పారు. చెప్తే అతడికి ఆ క్షణం నిద్ర తూగినట్లయింది, ఏదో నిద్రమత్తులో ఒక కునికేసినట్టుగా ఉంది. అతని కళ్ళు తెరిచి చుట్టూ చూసేసరికి మొదట భయపడ్డాడు, ఇదేంట్రా బాబు నేను గాణగాపురంలో ఉంటే ఇక్కడ పాతాళగంగ వచ్చేసిందని. శ్రీగురుడు నవ్వుతూ, భయపడతావెందుకు, ఇదే శ్రీశైలం, నువ్వు వెంటనే క్షౌరం చేయించుకో, స్నానం మొదలైనవి పూర్తి చేసుకొని శ్రీ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకొని పో అని చెప్పేసి హెచ్చరించారు. అప్పుడు తంతుకుడు ఏం చేశాడు తెలుసా? శ్రీగురునికి నమస్కారం చేసి ఆయన చెప్పినవన్నీ పూర్తి చేసుకొని మల్లికార్జున దర్శనానికి వెళుతుండగా దారిలో ఒక్క చోట అతని బంధువులు ఎదురయ్యారు. అతన్ని రమ్మన్నారు కదా కాళహస్తికి, శ్రీశైలానికి వాళ్ళు ఎదురవుతారు. ఎదురయ్యి వాళ్ళు అతన్ని చూసి ఆశ్చర్యపడి, ఇదేంటయ్యా, ఏమయ్యా నీకు ఆ స్వామి నరసింహ సరస్వతి స్వాముల వారు తప్ప నీకు వేరే ఎవరు అవసరం లేదన్నావు కదా, వేరే యాత్రలు అక్కర్లేదన్నావు, వేరే దర్శనం అక్కర్లేదన్నావు, మళ్ళీ మరి నువ్వు ఎందుకు వచ్చావు అని చెప్పి మళ్ళీ మా వెనకే ఈ క్షేత్రానికి వచ్చావేంటి అనుకుంటున్నారు. వాళ్ళేమనుకుంటున్నారు, వీళ్ళు బయలుదేరగానే వేరే బస్సు వేసుకుని వేరే వాహనం తీసుకుని ఎద్దుల బండి మీదో లేకపోతే బస్సో నడుచుకునో ఎలా వచ్చేసాడని వాళ్ళు అనుకుంటున్నారు అని ఎగతాళి చేశారు. దాంతో తంతుకుడు ఏమంటాడు, నేను నిజం చెబుతున్నాను, ఇంతకు ముందే నేను సంగమంలో స్నానం చేశాను, కానీ శ్రీగురుడు ఇంతలో నన్ను ఇక్కడికి తీసుకొచ్చేశారు, అంతేగాని నాకేమీ తెలియదు అన్నాడు పాపం. కానీ అతని మాటలు ఎవ్వరు నమ్మట్లేదు. వీడు మనకు కనిపించకుండా మన వెనకనే వచ్చి ఉండాలి అని అనుకున్నారు. తంతుకుడు అదేమీ కూడా పట్టించుకోకుండా గంధం, పువ్వులు, అక్షంతలు, బిల్వదళాలు తీసుకొని లింగార్చనకు వెళ్ళాడు. కానీ అక్కడ అతనికి మల్లికార్జున లింగానికి బదులు ఆ స్థానంలో శ్రీగురుడు దర్శనమిచ్చారు. అక్కడ వెళ్ళి శివుడి దగ్గర ఆ శివలింగం దగ్గర అన్ని మారేడాకులు ఇవన్నీ పెట్టి దర్శనం చేసుకుంటుంటే అక్కడ నరసింహ సరస్వతి స్వాముల వారు ఆ శివలింగంలో కనబడ్డారు. కనబడేసరికి అక్కడ భక్తులు అర్పిస్తున్న పూజలన్నీ కూడా ఆయనకే చెందుతున్నట్లు అతనికి దర్శనమైంది. అతడు మొదట ఒక క్షణకాలం ఆశ్చర్యచకితుడైపోయాడు. మళ్ళీ అంతలోనే తేరుకొని తెలుగు తెచ్చుకొని శ్రీగురుడు సాక్షాత్తు శంకరుడే కదా అని అప్పుడు సమాధానపడ్డాడు. తర్వాత మల్లికార్జున స్వామి వారి పూజ చేసుకుని పొంగి పొర్లుతున్నటువంటి సంతోషంతో పాతాళ గంగ వద్దకు వచ్చాడనమాట. చేరేసరికి అక్కడ శ్రీగురుడు అక్కడ యథాపూర్వమే కనిపించి, నువ్వు ఇంకా కొంతసేపు ఇక్కడ ఉండి మీ వాళ్ళతో కలిసి వస్తావా లేక నాతో వస్తావా అని అడిగారు. అడిగితే తంతుకుడు, మహాత్మా, నేడు ఒక గొప్ప విచిత్రం చూశానండి. లింగార్చనకని చెప్పి నేను దేవాలయంకు వెళితే అక్కడ నాకు ఇక్కడ శివలింగంలో మీరే కనబడుతున్నారు, మీరే ఉండి అందరూ చేసేటటువంటి పూజలన్నీ కూడా మీరే అందుకున్నట్లుగా నాకు దర్శనమైంది. నా తల కింద పెద్ద కొండ ఉందండి, గులకరాళ్ల కోసం చుట్టూ గాలించే వారిలాగా దగ్గరనున్న మిమ్మల్ని విడిచి వీళ్ళంతా ఎంత దూరం ఎందుకు వస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. మీరు మానవాకృతితో అవతరించినటువంటి పరమేశ్వరులు మీరు అని గ్రహించలేకపోతున్నారు. అయినప్పటికీ కూడా నివురు గప్పిన నిప్పులాగా, నివురు గప్పుతుంది అక్కడ నిప్పున్నట్టు తెలియదు, మనం వెళ్ళి ముట్టుకుంటే కాలిపోతాం. మీ మహిమ అందరికీ కూడా గోచరించడం లేదు, తెలియడం లేదు. అది తెలిసాక మిమ్మల్ని విడిచి నేను ఇక చేసేది ఏముందండి? మీ పాదాల వద్ద పడి ఉన్న నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో కూడా నాకు అర్థం కావడం లేదు అన్నాడు. అప్పుడు నరసింహ సరస్వతి గురుదేవులు ఏమన్నారు, నాయన అలా కాదు, విశ్వమంతటా వ్యాపించినటువంటి పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నప్పటికీ కూడా ఆయన సన్నిధిని అనుభవించడానికి స్థాన మహిమ భక్తులకు ఎంతో సహాయపడుతుంది అన్నారు. అప్పుడు ఆ భక్తుడు దాన్ని వివరించమని కోరగా శ్రీ గురుడు ఇలా చెబుతున్నాడు. నాయన, మహాశివరాత్రి నాడు ఈ క్షేత్రానికి ఎంతో మహిమ ఉంది. పూర్వం కిరాత దేశంలో పరాక్రమశాలి బుద్ధిమంతుడు అయినటువంటి విమర్శనుడు అనేటటువంటి ఒక రాజు పరిపాలిస్తున్నాడు. అతను పరమేశ్వరుడు భక్తుడే, కానీ అతనికి యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం లేదు. అందువల్లనే ఇంద్రియ సుఖాలు అనుభవిస్తూ పరస్త్రీల వెంట పడుతూ ఉండేవాడు. కాబట్టి కానీ మరొక వంక చాలా భక్తి ఉంది ఆయనకి. నిత్యము శ్రద్ధగా లింగార్చన చేసేవాడు, నృత్య గీతాలతో విధిగా శివుని సేవించేవాడు. అతనికి ఒక భార్య ఉంది. ఆమె పేరు కుముద్వతి, మహాగుణవంతురాలు. ఆమె ఒక రోజున అతనితో, ప్రాణనాథ, మీకు కోపం రాదంటే ఒక మాట అడుగుతాను నేను, చెప్పండి. ఆహార విహారాదుల్లో ఎట్టి నియమము పాటించని మీరు, మీకు ఇంత నిశ్చలమైనటువంటి ఈశ్వర భక్తి ఎలా సాధ్యమైంది అని అడిగింది. అప్పుడు రాజు నవ్వి ఇలా అన్నాడు, ప్రేయసి, నా పూర్వజన్మ వృత్తాంతం చెబితే కానీ నీకు ఈ సందేహం తీరదు. వెనుకటి జన్మల్లో నేను ఒక గొల్లవాని వాకిట్లో కుక్కగా పుట్టాను, జీవించాను. అప్పుడొక మాఘమాసంలో మహాశివరాత్రి నాడు ఊళ్ళోని జనమంతా కూడా దైవ దర్శనానికి వచ్చి అక్కడికి శివాలయానికి వచ్చారు. ఆనాడు అందరూ ఉపవాసించాలి కాబట్టి నా యజమాని కూడా అన్నం వండుకోలేదు, నాకు కూడా పెట్టలేదు. అందువలన అందరితో పాటు నేను కూడా శివరాత్రి రోజున ఉపవాసం ఉండవలసి వచ్చింది. నేను కూడా అక్కడ ఆ రోజు ఏమైంది, ప్రదోష సమయంలో అంటే సాయంత్రం సమయంలో ఆ ఇంటి వారందరూ కూడా శివాలయానికి వెళ్తుంటే నేను కూడా తోకాడించుకుంటూ దారిలో పులిస్తిరాకుల కోసం వెతుక్కుంటూ వారి వెంటనే వెళ్ళాను. నేను వాళ్ళు కూడా వెళ్ళేసరికి గ్రామస్తులందరూ తలొక దివిటి చేతి పట్టుకున్నారు. శివనామ సంకీర్తనం చేస్తూ ఆలయానికి ప్రదక్షిణ చేస్తున్నారు. నేను ఆకలకు ఓర్చుకోలేక తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అనేటటువంటి ఆశతో ఆ గుడి లోపలికి ప్రవేశించి అన్ని మూలలా తిరుగుతున్నాను. నేను లోపలికి చూసేసరికి అక్కడ శివలింగం నా కంటపడింది. ఇంతలో పూజలు చేస్తున్నటువంటి అర్చకులు ఏం నన్ను చూసి ఏం చేశారు, కుక్కను కొట్టండి అని ఆ కేకలు వేశారు. నేను పారిపోవాలని చూశాను, కానీ సింహద్వారం వద్ద దగ్గర సందు కూడా లేదు. జనం మోగడంతో నాకు దారి చిక్కలేదు. కొందరు కర్రల చేత పట్టుకొని తరుముతూ ఉంటే నేను వారి బారి నుంచి తప్పించుకోవాలని మూడుసార్లు ఆలయం చుట్టూ తిరిగాను. చివరికి అచ్చట జనం నన్ను బలంగా బాదడంతో నేను ఆ తలుపు దగ్గరే ద్వారం వద్ద పడిపోయి ప్రాణం వదిలేశాను.
ఈ రీతిగా నేను తెలియకుండానే ఉపవాసం ఉన్నాను, శివపూజను దర్శించాను, ప్రదక్షిణాలు చేసిన పుణ్యం నాకు వచ్చేసింది. ఆలయ ద్వారం వద్ద నిలిచినటువంటి వారి చేతిలో దివిటీలను దర్శించి శివుని యొక్క సన్నిధిలో ప్రాణం వదిలాను. అందువల్లనే నాకిప్పుడు ఇంత మాత్రమైన జ్ఞానము రాజ్యము లభించాయి. అయినప్పటికీ కూడా నాటి కుక్క బుద్ధి మాత్రం నన్ను ఇంకా వదలలేదు. అందుకే నేను ఇప్పటికీ కూడా నా నడవడి తప్పు అని తెలిసినా కూడా మార్చుకోలేకపోతున్నాను. అందుకే అమ్మాయిల వెంట పడుతున్నాను అని అంటాడు. అప్పుడు కుముద్వతి ఆ వృత్తాంతాన్ని విని ఆశ్చర్యపోయింది. అతని పాదాలకు నమస్కారం చేసి, ప్రాణనాథ, శివానుగ్రహం వలన మీరు సర్వజ్ఞులయ్యారు, దయతో నా వెనుకటి జన్మల గురించి తెలపండి అని వేడుకుంది. అప్పుడు విమర్శనుడు నవ్వి, ప్రేయసి, పూర్వం శ్రీశైలంలో నీవు ఒక పావురంగా ఉన్నావు. నువ్వు ఒక రోజు అడవిలో మాంసం ముక్కను ముక్కును కరుచుకొని పోతుంటే ఒక డేగ దానిని లాక్కోదలిచి నిన్ను తరిమింది. తరిమితే నువ్వు ప్రాణభీతితో ప్రాణభయంతో మల్లికార్జుని ఆలయ గోపురం చుట్టూ తిరిగావు, ఎగిరావు. చివరికి అది నిన్ను చంపేసి మాంసం ముక్కను ఎత్తుకొని పోయింది ఆ డేగ. ఆ రోజున నీవు ఆలయాన్ని ప్రదక్షిణ చేసి ఆ క్షేత్రంలో మరణించడం వల్ల నీవీనాడు రాణిగా జన్మించావని చెప్పాడు. నాటి నుంచి ఆమె మరింత భక్తితో శివుని పూజించగలనని చెప్పి, నాథ, ముందు జన్మల్లో మనకి ఏం జరుగుతుందో కూడా సెలవీయండి అని కోరింది. అప్పుడు రాజు ఇలా చెప్పాడు, సఖీ, నేను సింధు దేశంలో రాజకుమారుడిగా జన్మిస్తాను వచ్చే జన్మలో. నీవు సంజయ దేశకు రాజకుమార్తెగా జన్మించి నా భార్య అవుతావు ఒకటో జన్మ. ఆ పైన జన్మలో నేను సౌరాష్ట్ర దేశానికి రాజునవుతాను. నీవు కళింగ రాజకుమార్తెవై నా రాణివవుతావు రెండో జన్మలో. అటుపై జన్మలో నేను గాంధార దేశానికి రాజునవుతాను. నీవు మగధ దేశ రాజపుత్రిగా జన్మించి నన్ను వివాహం చేసుకుంటావు మూడో జన్మలో. ఆ తర్వాత జన్మలో నేను అవంతి రాజకుమారుడిగా జన్మించినప్పుడు నీవు దశార్ణ దేశంలో రాజకుమార్తెగా జన్మించి నా పట్టమహిషవవుతావు నాలుగో జన్మలో. అటు తర్వాత జన్మలో నేను అనంతుడనేటటువంటి రాజుగా జన్మిస్తాను. నీవు యాయాతి వంశంలో జన్మించి నా రాణివవుతావు ఐదో జన్మలో. ఆ పైన నేను పాండ్యదేశంలో పద్మవర్ణుననేటటువంటి రాజుగా జన్మిస్తాను. అప్పుడు నీవు విదర్భ దేశంలో సు సుమతి అనేటటువంటి రాజకుమార్తెగా స్వయంవరంలో నన్ను వివాహమాడతావు ఆరో జన్మలో. అప్పుడు నేను సర్వశాస్త్రాలు నేర్చి దేవతల్ని బ్రాహ్మణుల్ని పూజిస్తూ దాన ధర్మాలు చేసి చివరికి వార్ధక్యంలో అగస్త్య మహర్షి వలన సన్యాసాశ్రమం తీసుకొని మరణించాక నీతో కలిసి జన్మరాహిత్యం పొందుతాను. ఇంతటికీ కారణమైనటువంటి శ్రీ మల్లికే మల్లికార్జున స్వామి వారి అనుగ్రహమే ఇదంతా కూడా. కనుక మనము శ్రీశైలం దర్శించి వద్దాము అని చెప్పి కుముద్వతితో కలిసి యాత్ర చేసి వచ్చాడనమాట.
కాబట్టి తంతుక తెలియకుండానే ఈ క్షేత్రంలో చేసినటువంటి ప్రదక్షిణ వలన ఒక పావురానికి రాణి పదవి, తర్వాత మోక్షము కలిగాయి. నీకిప్పుడు ఈ సంగతి తెలిసింది కనుక నేటి నుంచి నీవు నిరంతరము ఈశ్వరుని ఆరాధించు. గంధర్వ నగరంలో మల్లికార్జునతో సమానమైనటువంటి మహిమ కలిగినటువంటి కల్లేశ్వరుని యొక్క లింగం ఉంది. కల్లేశ్వరుడు ఉన్నాడు. నువ్వు అతన్ని ఇప్పుడు మనకి అది కల్లేశ్వర క్షేత్రం శనీశ్వరుడు స్వయంభూగా వెలిసినటువంటి కల్లేశ్వర క్షేత్రంలో ఉందన్నమాట. మఠానికి ఒక కిలోమీటర్ దూరంలో. నువ్వు నిత్యము ఆయన్ని ఆరాధించు అని చెప్పాడు. తంతుకుడు ఏం చేశాడు? స్వామి, మీరు ఎందుకు ఎలా చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు. మల్లికార్జున స్థానంలో నాకు దర్శనమిచ్చింది మీరే కదా. సర్వవ్యాపకులు పరంజ్యోతి స్వరూపులు అయినటువంటి మీ పాదాలను ఆశ్రయించిన నన్ను వేరుగా శివార్చన చేయమంటారు ఎందుకు? మీరుగాక వేరొక దైవం ఉందా నాకు అని గురుపాదాలకి నమస్కారం చేశాడు. శ్రీగురుడు అతనితో పాదుకలు విడవకుండా పట్టుకోమని చెప్పి రెప్పపాటులో గంధర్వపురం వద్ద సంగమానికి అతన్ని తమతో కూడా తీసుకెళ్ళాడు. వీరిద్దరూ శ్రీశైలంలో ఉన్న సమయంలో ఆ నగరవాసులంతా కూడా, ఎందరో పురవాసులంతా కూడా నరసింహ సరస్వతి స్వామి వారి దర్శనం కోసం మఠానికి సంగమానికి వచ్చి పవిత్రమైనటువంటి మహాశివరాత్రి నాడు వారి దర్శనం ఎక్కడా లభించక నిరాశతో తిరిగి వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత ఆ సంగతి వినగానే శ్రీగురుడు వాళ్ళందరినీ కూడా పిలుచుకురమ్మని చెప్పి తంతకుడిని గ్రామానికి పంపాడు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్యంతో, నీవు మహాశివరాత్రి నాడు తలగొరించుకున్నావేంటి అని ఎగతాళి చేశారు. అతడు జరిగిందంతా పూసగుచ్చినట్లుగా చెప్పి అందుకు తార్కాణంగా శ్రీశైలం నుండి తాను తెచ్చినటువంటి ప్రసాదము పువ్వులు చూపించాడు. వాళ్ళది నమ్మలేక, ఈరోజు మధ్యాహ్నం కూడా మీ ఇంటి దగ్గర చూశాం నిన్ను, నువ్వు మీ ఇంట్లో కనబడ్డావు ఈరోజు మధ్యాహ్నం, నువ్వు చెప్పేది నిజం కాదు, ఈ పువ్వులు ఇంకెక్కడి నుంచో తెచ్చావులే పో అన్నారు. అప్పుడు అతడు తనను రెప్పపాటులో శ్రీగురుడు శ్రీశైలం తీసుకువెళ్ళి వచ్చిన సంగతి చెప్పాడు. ఇప్పుడు స్వామి సంగమ తీర్థంలో ఉన్నారు, మిమ్మల్ని పిలుచుకు రమ్మన్నారు, కావాలంటే వారిని వచ్చి అడగండి అని చెప్పారు. శ్రీగురుని మహత్యం ఎరిగినటువంటి ఆ భక్తులు నమ్మారు. వెంటనే అందరూ శ్రీగురుని దర్శించి ఆ రూపంలో తమకు కూడా మల్లికార్జునుడే దర్శనమిచ్చారని చెప్పి స్తుతించారు. తర్వాత పదిహేను రోజులకి శ్రీశైల యాత్రకు వెళ్ళినటువంటి పురవాసులు తిరిగి వచ్చి ఆ క్షేత్రంలో తాము తంతుకుని చూశామని చెప్పారు.
అంతవరకు అతని మాటలు నమ్మని వారు కూడా తంతకుని చెప్పింది వాస్తవం అని తెలుసుకున్నారు. తంతకుడు యావజ్జీవము కూడా స్వామివారిని సేవించి చివరికి ముక్తిని పొందాడు. శ్రీగురుని మహిమ ఎంతని చెప్పగలుగుతాము అని చెప్పేసి శ్రీ గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ నృసింహ సరస్వతి స్వాముల వారి యొక్క ఆయన యొక్క వైభవాన్ని సిద్ధమహాయోగి మరి మన నామధారకుడికి చెప్పారు. శుభమస్తు.